ఏదైతే బాలియాత్ర సంబంధించి శ్రీముఖలింగం పుణ్యక్షేత్రంలో మాజీ స్పీకర్ శ్రీకాకుళం పార్లమెంటరీ పరిశీలకులు Thammineni Seetharam గారు కూడా పాల్గొన్నారు. ఈ బాలియాత్ర సంబంధించి ఆయన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నించాను. సార్ నమస్తే సార్, ఏంటి సార్ ఈ బాలియాత్ర ఇన్ని ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రారంభం?
బాలియాత్ర ఈ రోజుకి కూడా ఒరిస్సా స్టేట్లో ఈ రోజుకి అది ప్రారంభించబడింది. ఈ రోజుకి కంటిన్యూ అవుతుంది. ఈరోజు అక్కడ క్యాబినెట్ మంత్రులు అంతా కలిపి వారం రోజులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారు. అయితే ఇది గతంలో ఇక్కడ ఉండేది. ఇది ఎందుకంటే కళింగ నగరం అని ఉంది ఇక్కడ. దీని పేరు కళింగ నగరం, తర్వాత కళింగపట్నం. అది వాడరేమో, దీనికి ఇన్కనెక్టెడ్గా ఉండింది. అయితే మనకి ఎక్కడి నుంచి ఇది గోదావరి నుంచి మహానది వరకు ఈ మధ్య ప్రాంతం అంతా కళింగ దేశం. కళింగలంటే కాళింగులని కాదు, ఈ ప్రాంతంలో బ్రతుకుతున్నటువంటి వాళ్ళందరూ కళింగలే. ఆ ఆచారాలు వ్యవహారాల్ని మనం పుణుకుపుచ్చుకొని ముందుకు వెళ్ళేవాళ్ళమే. ఆ పరిస్థితిలో వ్యాపారాలకి వీటికి వెళ్తుండేవాళ్ళు. వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని, శుభప్రదంగా వెనక్కి రావాలని చెప్పి వాళ్ళ భార్యలు, భర్తలు, కుటుంబ సభ్యులు ఇక్కడ ఈ రోజునాడు ఈ విధమైనటువంటి ఏది ఈ దీపాలు ఆచారాలు విడిచిపెట్టడం, మనకి పితృదేవతలకు మనం విడిచిపెట్టడం ఇది తార్కాణంగా నిలిచింది. అందుకు దీన్ని యువాన్ చవాంగ్ అని చెప్పి ఆయన నేను ఒక గ్రంథంలో రాశాడు. దీన్ని మనం చదవాలి, చదువుకొని ముందుకు వెళ్ళాలి. అలాంటిది మనం ఎంతో కాలంగా మనం దీన్ని విడిచిపెట్టాం. దీనికి ఒక ముని శాపం ఉంది ఈ ప్రాంతానికి. దాని మూలంగా వీళ్ళు బాగా వీళ్ళ కళ్ళు నెత్తికెక్కిపోయినాయి, అందుకు మర్చిపోయినారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి వాళ్ళు ఆయన శపించడం పరిస్థితి వల్లే మనకి ఈ ప్రాంతం వెనుకబడింది. అందుకు దాన్ని మనం తిరిగి మనం పొందాలనుకుంటే మళ్ళీ తిరిగి దీన్ని ప్రారంభించాలన్నటువంటి ఆలోచనతోనే మనం ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇది కాబట్టి ఇది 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 శాప విమోచనం ఒక విధంగా ఈ ప్రాంతానికి. ఈ శాప విమోచనం చేయాలంటే మనం ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఈ ఆచారాన్ని కొనసాగించాలన్నటువంటిది నేను నమ్ముతున్నాను. ఇది ఎంతో ఇప్పుడు బాలి దీవులకు వెళ్ళేవారు, ఇండోనేషియా, సుకర్నో, ఇవన్నీ వాళ్ళు లాభాలు పొందుతూ వచ్చినటువంటి వాళ్ళు మరి చేయడంలో తప్పేముంది? అది మర్చిపోయినారు. మన డబ్బులు ఎక్కడైనా మనకి కనిపించదు కదా.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలో కటక్లో కూడా ఇప్పుడు చేస్తున్నారు వారం రోజులుగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారికంగా ఏమైనా ప్రభుత్వం చేయడానికి ఏమైనా డిమాండ్ చేస్తున్నారు?
ఓకే, అధికారికంగా మనం చేయొచ్చు, ప్రభుత్వానికి ఇవ్వాలి, ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని టేకప్ చేయాలి. టేకప్ చేస్తే సంతోషం. అయితే అంతకంటే ముందు మనం ఇక్కడ ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం, ఒక ఆచారం మనం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లో ఇది రావాలి, ప్రజల్లో ఇన్కల్కులేట్ కావాలి. ప్రజల్లో వస్తే ప్రభుత్వం ఏముంది, ప్రభుత్వం ఆటోమేటిక్గా చేస్తుంది.
ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ ప్రజలు తిరుగుబాటు చేసి మాకు ఇది చేయాలని అంటే ఖచ్చితంగా చేస్తుంది. ప్రభుత్వానికి ఏముంది, ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం ఈ బాలియాత్ర అన్నటువంటిది మనం 2-3 సంవత్సరాలు కొనసాగిస్తే ఖచ్చితంగా ప్రభుత్వమే దీన్ని అందుకుంటుంది.
అంటే 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రారంభించారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
స్పందనించి ఇది మొట్టమొదటిసారి మేము ఈ స్పందన అన్నటువంటిది మేము చూసాం. చాలా మంచి స్పందన వచ్చింది, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఎక్కడెక్కడ ఈయన ఉన్నారు శ్రీరామూర్తి గారు, హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే మన cuttack నుంచి రాజమండ్రి డాక్టర్ చిరంజీవి వీళ్ళందరూ వచ్చారు, వైజాగ్ అందరూ వచ్చారు. ఇదే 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 మనం కొనసాగితే రేపు మొత్తం అందరూ కూడా వస్తారు. ఈ బాలియాత్ర విజయవంతమవుతుంది, తప్పనిసరిగా విజయవంతమవుతుంది. బాలియాత్ర అనుకుంటే కళింగ అన్నటువంటిది కాదు ఇది. దానికి ఆ రోజు కళింగ దేశం అని పేరు పెట్టారు తప్ప ఈ ఈ ఈ ఈ ప్రాంతంలో గోదావరి నుంచి మహానది మధ్యలో ఉన్నటువంటి నివసించినటువంటి వాళ్ళందరూ కళింగులు. అది ప్రతి ఒక్కరూ కళింగులే. అదొక ట్రేడ్ మార్క్గా వచ్చింది. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా మనం ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మన బాధ్యత, ఇది మన తక్షణ కర్తవ్యం.
ఏదైతే బాలి యాత్రకు సంబంధించి మనం చూసుకుంటే 5000 సంవత్సరం తర్వాత పునఃప్రారంభించిన ఈ బాలి యాత్ర సంబంధించి అశేష స్పందన వచ్చిందని మాజీ స్పీకర్ Thammineni Seetharam తెలుపుతున్నారు. అంతేకాకుండా ఏదైతే మునిశాపం ఉందో మునిశాపం నుంచి విముక్తి కావాలన్నా సరే ఈ బాలి యాత్ర చేపట్టాలని, ఈ బాలి యాత్ర చేపట్టడం వల్ల ఉత్తరాంధ్ర మనం చూసుకుంటే పూర్తిగా వలసల జిల్లాగా మనం చెప్పుకోవచ్చు. ఈ వలసల నుంచి ఇక్కడ ఉన్న ఖనిజ సంపద ఇక్కడ ప్రజలు అనుభవించే విధంగా ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు ప్రజలు అనేసి ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇది కంటిన్యూగా కంటిన్యూ చేస్తామని రాష్ట్రం ప్రభుత్వం కూడా అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేలాగా డిమాండ్ కూడా చేస్తామని మాజీ స్పీకర్ Thammineni Seetharam తెలుస్తున్న పరిస్థితి. కెమెరా.